నా పేరు వెంకటలక్ష్మి, నేను బాలనగర్ నుంచి మాట్లాడుతున్నాను. pmc ఛానల్కు కృతజ్ఞతలు. ఆత్మబంధువులకు అందరికీ నమస్కారము. పత్రి సార్కి ఆత్మ నమస్కారాలు, స్వర్ణమాల మాతకు ఆత్మ నమస్కారాలు. నేను pmc channel చూసి వచ్చానండి. నాకు అప్పుడు కొంచెం టెన్షన్గా అంతా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళక డిప్రెషన్లో ఉండేదాన్ని. ఛానల్ చూశాను. ఇంట్లోనే నేను నాకై నేనే ధ్యానం చేసుకుంటున్నాను. నాకై నేనే నాన్ వెజ్ మానేసేసాను. నేను నాకు తెలిసింది ఈరోజు నాకు ఏది తెలిసిందో అదే తీసపోయి పక్కన ఇరుగు పొరుగు వాళ్ళకు చెప్పేదాన్ని. వాళ్ళు కానీ చాలా వరకు మారారు, ఒక 10 మెంబర్స్ వరకు. వాళ్ళు కానీ నాతో పాటు ఈ బాలనగర్ లతమ్మ వాళ్ళ ఇంటికి పిరమిడ్ కిందికి వచ్చేసి ధ్యానం చేస్తున్నారు. 10 మంది మేము గ్రూప్ లాగా అయ్యాము, మంచిగా చేసుకుంటున్నాము. నాకు చాలా అనుభవాలు ఉన్నాయండి. మైగ్రేన్ ఉన్నది, మైగ్రేన్ తగ్గింది. సైనస్ ఉన్నది, సైనస్ తగ్గింది. నాకు థైరాయిడ్ ఉన్నది, థైరాయిడ్ కానీ తగ్గింది. ఏళ్ళు బాగా పెయిన్ ఉండేది, అది ఎందుకు వచ్చిందో తెలవదు. కత్తి పట్టుకొని లేకపోయేదాన్ని, కూరగాయలు కట్ చేయాలన్నా తలకాయ దూకోలేకపోయేదాన్ని. వచ్చినానికి 4-3 నెలలకి నాకు అవి తెలవకుండానే వెళ్ళిపోయినాయి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. ఇంట్లో కానీ చిన్నదానికి పెద్దదానికి అందరి మీద ఇసుక్కునేదాన్ని, లోగా కుళ్ళుకొని కుళ్ళుకొని ఏడిచేదాన్ని. అలాంటివన్నీ నాకేం లేవండి. ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను. వాళ్ళు కానీ మారారు, మా ఇంట్లో సభ్యులు కానీ. నాకు తెలిసినంత వీలైనంత వరకు అందరికీ చెప్పటమేను. దావన పోయే వాళ్ళకి కానీ చెప్తాను, నాకు తెలిసిన వాళ్ళు దావన పోయే వాళ్ళు ఉంటే కానీ ఆపుతాను. నేను సంవత్సరంన్నర ఇంట్లోనే చేసుకున్నానండి, నాకు బయట ప్రపంచం తెలవకుండా. ఏమన్నా పాంప్లెట్ చిక్కుద్దేమో అనేసి అని చూశాను. ఎవరన్నా నాతో వచ్చి మాట్లాడతారేమో pmc గురించి, ఇట్లా ధ్యానం గురించి అని ఆలోచించాను. సంవత్సరంన్నర తర్వాత లతమ్మ పరిచయం అయింది, వేరే వాళ్ళ ద్వారా వచ్చాను. నేను పాంప్లెట్లు పంచానండి. నేను నడి రోడ్డు మీద నిలబడేసి పాంప్లెట్లు పంచాను, అందరికీ చెప్పాను. ధ్యాన మహాచక్రానికి డబ్బులు కానీ అడిగాను, ప్రతి ఒక్కరు ఇచ్చారు, లేదు అనకుండా నాకు ఇచ్చారు. అంతా హ్యాపీగా అయిపోయింది. నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించేసేసింది. నాకు ఒకరోజు దాదాపు అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు 20 మోషన్స్, 4 టైమ్ వామిటింగ్స్ అయినాయి. కానీ నాకు మామూలుగా ఇంతకుముందు అయితే కన్నా బీపీ డౌన్ అయిపోయి పడిపోయేదాన్ని. అంతలో ఉన్నా కానీ నేను అంతా పని చేసుకుంటా లేచి మళ్ళీ మరుసటి రోజు ధ్యానానికి వచ్చాను. నరేంద్ర సారు నాకు పరిచయం అయ్యాడు. మళ్ళా వచ్చేసి Damodar Reddy sir, Rajalakshmi madam, Nayakar sir, Bhramarambika madam అందరు పరిచయం అయ్యారు. నేను ఇంట్లోనే ఉండానండి. నేను ఇంట్లో నుంచి బయటికి రాలేదు ఏ రోజు.
కానీ నాకైతే కనుక చాలా మంచిగా అనిపించేసింది. ఉండయి అంతకుముందు సమస్యలు ఏం లేకుండా ఏం లేవు, కానీ నాకెందుకు అవి గుర్తుకు రావటం లేదు. హ్యాపీగా ఉండా కొన్ని కొన్ని లోగా నాకు తెలవకుండానే అయిపోతున్నాయి అన్నీ. చాలా సంతోషంగా ఉన్నానండి. మీరు కానీ ఇంతవరకు అని అనుకుంటే కనుక అంతవరకు పూజలు అనేది పూజ ఒక మెట్టెను అగర్త కాదు అని తెలుసుకున్నాను. నాకై నేనే అంత ఘనంగా పూజకు ఆ టైం ఉన్నప్పుడు ఆ టైంలో నేను ధ్యానం చేసుకుంటున్నాను. గుళ్ళకి వెళ్ళేసి గంటలు గంటలు పోతా వస్తా ఉండేదాన్ని. ఈ మధ్య నేను తగ్గించుకున్నాను. నా ఇన్నర్లో నుంచే వచ్చింది. అవన్నీ ఏం లేదమ్మా, ఇదే ఎంతసేపు ఉన్నా నువ్వే చెయ్యి, నువ్వు ప్రచారం చెయ్యి అనేసి వచ్చింది. నేను అలాగే చేసుకుంటున్నానండి. మీరు కానీ అలాగే రావాలా, అందరు ప్రతి ఒక్కరూ ధ్యానంలోకే రావాలా, మంచి మార్గం ఇది. pmc ఛానల్కి thank you. ఆ ఛానల్ వల్లనే నేను చూడబట్టే వచ్చేసేసాను. ఆత్మబంధువులకి అందరికీ thank you, thank you నా ఇన్నందుకు.